టంగ్కు సంబంధించింది వెరీ ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది. చాలా చిన్న విషయం చెప్తా, ఇది అందరికీ ఉపయోగపడింది. ఇప్పుడు సరిగ్గా ఎవరు చూడట్లేదు కానీ ఒక five ten years before doctor, ఇప్పుడు కూడా చూస్తున్నారు, డాక్టర్స్ దగ్గరికి ఫీవర్ అని వెళ్తే ఫస్ట్ ఒక టార్చ్ లైట్తో రెండు పనులు చేసేవాళ్ళు. ఒకటి కళ్ళు పెద్దగా చేసి దానిలో టార్చ్ చేసి చూసేవాళ్ళు. నెక్స్ట్ నాలుక బయట పెట్టమని చూసి ఒక నాలుకని ఒకసారి టెస్ట్ చేసేవాళ్ళు. ఇది కామన్ సిమ్టమ్. ఎందుకు కామన్ సిమ్టమ్ అని అంటే ఎందుకు కామన్ సిమ్టమ్ అని అంటే మన బాడీ లోపల ఉండే ఏ ఇబ్బంది కానీ దాని అవుట్పుట్ అనేది ఐస్ లోపల, బాడీ లోపల, టంగ్ నాలుక దగ్గర తెలిసిపోతూ ఉంటారు. సో దీనికి సంబంధించిన వన్ ఆఫ్ the indicator అని గుర్తు చేస్తా. ఇక్కడ నేను ఒక మాట గుర్తు చేస్తా, ఇది మనకు టేస్ట్ కోసం ఉపయోగపడుతుంది ఒక మాట. రెండో విషయం మనం మాట్లాడడానికి ఉపయోగపడుద్ది. నెక్స్ట్ ఫ్లూయిడ్ బ్యాలెన్స్ కోసం కూడా ఉపయోగపడతా ఉంటుంది, యూజ్ అవుతా ఉంటుంది. సో కొన్ని రకాల టేస్టీ బడ్స్ ఉండడం వల్ల డిఫరెంట్ టేస్ట్ మనం తెలుసుకోవడానికి సపోర్ట్ అవుతా ఉంటుంది. నాలుక లేకపోతే మనం స్వాలో మింగలేము, మింగడానికి కూడా ఉపయోగపడే వన్ ఆఫ్ the ఆర్గన్స్లలో టంగ్ అనేది ఉంటుంది, one of the taste organ. తర్వాత టేస్టీ బడ్స్కి వెరీ ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది. ఎందుకు డాక్టరు టార్చ్ చేసిన తర్వాత చెక్ చేసి చెప్తాడు అని అంటే, నాలుక మీద డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఆ కలర్స్ మన బాడీ లోపల ఉండే ఇన్ఫెక్షన్స్ ను, ఇన్ఫ్లమేషన్ మనకు అవుట్పుట్ లాగా చూపిస్తూ ఉంటాడు. అందుకే డాక్టర్ వచ్చిన తర్వాత లైట్ గా టార్చ్ చేసి చూస్తూ ఉంటాడు, ఫ్రంట్ బ్యాక్ సైడ్స్ చూస్తూ ఉంటాడు. ఇక్కడ మీకు రైట్ సైడ్ పిక్చర్ లో ఉంది, మీరు గమనించవచ్చు. టంగ్ కలర్ ఏ కలర్ లో ఉంటే పర్ఫెక్ట్ హెల్దీ, అందులో లేదు. వీలైతే మీరు మెసేజ్ చేయొచ్చు. హెల్దీ టంగ్ అక్కడ లేదు, వీలైతే మీరు మెసేజ్ చేయొచ్చు, టెక్స్ట్ చేయొచ్చు. మొబైల్స్ దగ్గర ఉండేవాళ్ళు అన్నెసెసరీ చేయొద్దు. సో మనకు సంబంధించిన టంగ్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి అంటే, ఒకటి ఇన్ఫ్లమేషన్ కావచ్చు, లేదు బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్ కావచ్చు. ఇవి మేజర్ ప్రాబ్లమ్స్. ఇన్ఫెక్షన్స్ లేదు వైరస్ సంబంధించినవి, ఇవి ఎక్కువ మన ప్రాబ్లమ్ క్రియేట్ చేస్తూ ఉంటాయంటే టంగ్కి సంబంధించిన అర్థం. ఈ ఇన్ఫ్లమేషన్స్ వస్తుంది అంటే కారణం సరైన ఫుడ్ తీసుకోకపోవడం, సరైన వాటర్ లేకపోవడం, కంటామినేటెడ్ ఫుడ్స్ అని చెప్తా ఉంటాడు. ఏముందిలే అని చెప్పి కొంచెం బూజులాగా వస్తుంది బ్రెడ్ మీద, అక్కడ మనం తీసేసి తినేస్తా ఉంటాడు. దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొన్ని రకాల ఫ్రూట్స్ కూడా ఉంటాయి, మ్యాంగో కానీ బనానా కానీ ఏదైనా ఉన్నప్పుడు అక్కడ మనం కట్ చేస్తే మిగతా తింటాం. దానికి సంబంధించిన రైబోజోమ్ బ్యాక్టీరియా అని ఉంటుంది, మీరు గమనించవచ్చు. సేమ్ ప్లాంట్ లాగానే ఉంటుంది. మీరు పైన కట్ చేసినప్పుడు పైది వెళ్ళిపోతుంది, దానికి సంబంధించిన రూట్స్ అందులోనే ఉంటాయి. ఆ రూట్స్ ప్రభావం మన శరీరం మీద ఉంటుంది. Nothing but fungus. ఆ ఫంగస్ కూడా మన నాలుక మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఇట్లాంటివి కరెక్ట్ లేవో, మనం తీసుకునే ఫుడ్ కరెక్ట్ లేదో, లోపలికి వెళ్ళి లోపల ఉండే ఆర్గన్స్ ఇబ్బంది పెట్టడానికంటే ముందే నాలుకను ప్రభావం చేస్తూ ఉంటుంది. By God, thank you God అని చెప్తాం. ఎందుకనంటే చాలా రకాల ప్రాబ్లమ్స్ని తట్టుకునేటటువంటి క్యాపబిలిటీ, యాసిడిక్ నేచర్ లాంటివి మన టంగుకుండే కెపాసిటీ ఉంటుంది.
టంగుకుండే కెపాసిటీ ఉంది. సో దానివల్ల ఏమవుతుంది, మనం మాట్లాడుతూ ఉన్నాం, ఎన్విరాన్మెంటల్లో ఉండే బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ మన బాడీలో పడిగా అంటే నోట్లో నుంచి ఎక్స్చేంజ్ అయ్యేటప్పుడు ఇక్కడనే ఈ లాలాజలంలోనే కిల్ అయిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అది దేవుడిచ్చిన ఒక గొప్ప గిఫ్ట్. ఎందుకు సెన్స్ ఆర్గాన్స్ మనం ప్రొటెక్ట్ చేయాలి అంటే నోస్ హెయిర్స్ ఉంటాయి, కారణం ఏం లేదు, వెళ్ళేటప్పుడు బ్యాక్టీరియా ఫంగస్ సేవ్ చేయడానికి. ఇయర్స్లలో నో హెయిర్స్ ఉంటాయి కొన్ని రకాల, అవి ప్రొటెక్ట్ చేయడానికి. అది క్రాస్ తిరిగి చక్కగా వెళ్ళే క్రాస్ తిరిగినాక పెట్టిందంటే లోపల ఇమీడియట్ గా ప్రభావం కనిపించొద్దు అని. అంటే మనం జా జాగ్రత్తగా టేక్ కేర్ తీసుకోవాల్సిన అవసరం మన దగ్గరనే ఉంటుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ కాజెస్లలో గమనించవచ్చు, ప్యాథో ప్యాథాలజీ ఉంది, అంటే వైరస్ బ్యాక్టీరియాకి సంబంధించినతో పాటుగా nutritional deficiencies, infections, allergies, auto immune conditions, mouth injuries, తర్వాత ఇన్ఫ్లమేషన్స్. ఏదన్నా నోట్లో పొక్కు లాంటివి, వేడి కురుపు లాంటివి వచ్చినప్పుడు కూడా టంగ్ ఎక్కువగా ఇబ్బంది అవ్వడానికి అవకాశం ఉంటుంది. మెసేజ్ చేయలేదు ఎవరు. హెల్దీగా ఉండే టంగ్ కలర్ ఇక్కడ మీరు గమనించవచ్చు, వైటిష్ గా ఉంది అంటే ప్రాబ్లం మన బాడీ లోపల బ్లడ్ పర్సంటేజ్ తగ్గిపోతుంది. జాండీస్కి సంబంధించి కొన్ని రకాల సందర్భాలు వస్తాయి, చాలా రకాల హెల్త్ ఇష్యూస్లలో ఎల్లోయిష్ ఫార్మేషన్ ఉంటుంది. దాని తర్వాత మెడికేషన్ ఎక్కువగా ఉంది, సర్టెన్ మెడికేషన్స్ వల్ల మన బాడీ మీద హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే బ్లాకిష్ గా తయారవుతా ఉంటుంది. దాని తర్వాత చాలా రకాల హెల్త్ ఇష్యూస్లలో గ్రీనిష్, టొబాకోకి సంబంధించిన ఎక్కువ ప్రాబ్లం ఉంది, గ్రీనిష్ అవుతా ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి. రక్తనాళాలకు సంబంధించిన ప్రెషర్ చూపిస్తుంది, ఏదైనా ప్రాబ్లం చూపిస్తుంది అంటే బ్లూ కలర్ లో టంగ్ చేంజ్ అవుద్ది. లైట్ రెడ్, మన రోజ్ కీర్ కలర్ ఉంది కదా, రోజ్ కీర్ షేక్ కలర్ ఉంటుంది. సో లైట్ గా రోజ్ కీర్ కలర్, ఆ కలర్ లో టంగ్ ఉండగలిగితే it's perfect healthy అని అర్థం. ఇది నోట్ చేసుకోవచ్చు. లైట్ రోజ్ కలర్, లైట్ మరి థిక్ కాదు, లైట్ రోజ్ కలర్ లో ఉండే టంగ్. దీంతో పాటు ఇక్కడనే ఒక మాట గుర్తు చేస్తా, ఉన్న నాలుక చిన్నగా ఉంటుంది, బట్ దానికి డిఫ్ డిఫరెంట్ టేస్ట్లు తెలుసుకునే క్యాపబిలిటీ ఉంటుంది. సేమ్ ప్లేసెస్లలో కాదు. ఏదైనా ఉప్పుకు సంబంధించి టేస్ట్ చేయాలి, ఇంట్లో కారం సంబంధించి టేస్ట్ చేయాలి, ఎక్కడ నాలుకకు సంబంధించిన డిఫరెంట్ ప్లేసెస్. కొన్ని మింగిన తర్వాతనే టేస్ట్ తెలుస్తా ఉంటాంటే. ఇప్పుడు ఏదైనా ఉప్పు ఉంది, ఇట్లా కోసం ఎడ్జ్లో ఉండే నాలుకను టచ్ చేస్తే సరిపోతుంది. కొన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి, నోట్లోకి తీసుకున్నాక సైడ్కి నవిలితే సైడ్ లోపల తెలుస్తా ఉంటాయి. అంటే ఉన్న నాలుక చిన్నదే, కానీ డిఫరెంట్ ప్లేసులలో డిఫరెంట్ టేస్ట్లను చూసేటటువంటి సామర్థ్యాన్ని దేవుడు మనకి ఇచ్చిన ఒక గిఫ్ట్ అది. సో కాబట్టి all the time take care of your tongue అని చెప్తా ఉంటాను. అన్నెసెసరీ మెడిసిన్స్, అన్నెసెసరీ టొబాకోకి సంబంధించింది, పాన్ పరాగ్ క్యాజువల్ గా తీసుకుంటా ఉంటాం. దాన్ని న్యాచురల్ గా అగెనిస్ట్ గా మనం ఫుడ్ తీసుకుంటా ఉంటాం. దానివల్ల ఎక్కువ హెల్త్ కండిషన్స్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. Take care of your tongue, very important. So దీంతో పాటుగా నెక్స్ట్ ఇంపార్టెంట్ విటమిన్స్ మినరల్స్ లో చూసినప్పుడు ఏం ఉపయోగపడింది అనే.